హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు నేను మా తమ్ముడు అయితే మా దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అది ఎండిపోయింది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. నేనైతే మా తమ్ముడైతే ఇప్పుడు బయలుదేరాం, దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఇంకొంచెం దూరంలో మనకైతే వాటర్ ఫాల్ అయితే ఉందన్నమాట. ప్రజెంట్ ఇప్పుడైతే టైం వచ్చేసి దగ్గర దగ్గర 5గా వస్తూ ఉందన్నమాట. మనం అయితే ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకు వాటర్ ఫాల్ అయితే వచ్చేస్తాం. సగం దూరం అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. వాటర్ ఫాల్ అయితే మన దగ్గరలోనే ఉంది. చూడండి, ముందు చూడండి, దూరంగా మనకు కొండలు కూడా కనిపిస్తాం. ముందు మా తమ్ముడు అయితే వెళ్తా ఉన్నాడు. ఏడికి కొత్త, నాకే కొత్త, ఇద్దరికి కొత్త అనమాట ఈ ఏరియా. మాకైతే అంత పెద్ద ఏరియాల గురించి అయితే తెలియదు. ఇప్పుడే మా వాళ్ళు అయితే భయపెడతా ఉన్నారు, ఆడకు పోవద్దు ఈడకు పోవద్దని. కానీ మేమైతే వచ్చేసాం అనమాట. కనిపిస్తుంది చూడండి బండ, ఎక్కడైనమాట ఈ వాటర్ ఫాల్ ఉండేది. చిన్న మినీ వాటర్ ఫాల్ అనమాట ఇది. ఇదిగోండి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. చూడండి, ఇటు చూడండి బండలాగా ఉన్నదా. ఇదిగోండి నీళ్ళు పడతా ఉన్నాయి చూడండి మనకు. ఇదే వాటర్ ఫాల్, ఇది ఒక చిన్న మినీ వాటర్ ఫాల్ అనమాట. ఇదే మినీ స్విమ్మింగ్ పూల్. ఇది ఎలా ముందుకు వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి మనం చూడండి వాటర్ ఎలా ఫ్లో అవుతుంది. ఈ నీరైతే ఇలా మనకు చెరువులోకి వెళ్ళిపోతాయి అనమాట. ఇదే స్విమ్మింగ్ పూల్ చూడండి. ఇదైతే మనకు దగ్గర దగ్గర ఒక 5 ఫీట్స్ అయితే లోతు అయితే ఉంటుంది అనమాట. ఇది ఎలా స్పాట్ చూడండి. నేను ఇప్పుడే బ్రదర్ అయితే దూకాడు అనమాట. ఇదిగోండి బ్రదర్ అయితే మునుగుతా ఉన్నాడు ఇప్పుడు వచ్చి. చూడండి ఎంత మునిగినా కానీ నీళ్ళు అయితే మనకు చేంజ్ అవ్వట్లేదు. చూడండి ఎంత బ్లూగా ఉన్నాయో.
బండ నుంచి అయితే మనకు అడవిలోంచి అయితే ఈ వాటర్ ఫాల్ వాటర్ అనేది వస్తున్నాయి అనమాట లోపలికి. చూడు బ్రదర్ అయితే దొరుకుతాడు చూడండి. మన యూత్ దోస్తున్నాడు బ్రదర్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట ఈవినింగ్ టైంలో. చూడండి దూరం సూర్యాస్తమయం అయితే అవుతా ఉంది. ఇదే ఫ్రెండ్స్ మనకు వచ్చే దారి ఇది. ఇక్కడ ముందైతే ఇద్దరు బ్రదర్స్ అయితే వెళ్తా ఉన్నారు. ఆ బ్రదర్ అనమాట ఇందాక మనకు దొక్కుతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా చిన్న వాటర్ ఫాల్ అండి ఇది. అంటే అప్పుడప్పుడు ఇలా వచ్చి ఈ లోకల్ వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అయితే మునిగేసి వెళ్తూ ఉంటారు అనమాట. ప్లేస్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది సురుట్టుపల్లి దగ్గర అండి ఈ వాటర్ ఫాల్ ఉండేది. సురుట్టుపల్లి దగ్గర నుంచి కస్తూరి నాయుడు కంటికి లోపలికి వచ్చారంటే ఈ వాటర్ ఫాల్ అనేది అయితే ఉంటుంది. సరే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay bye friends.